South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
iDream media ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. సో కొన్నిసార్లు వజ్రం విలువ తెలియదు, అలానే వజ్రం విలువ ఎప్పటికీ మారిపోదు. అంటే కొన్నిసార్లు లేట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు పద్నాలుగేళ్ళు పట్టింది ఆల్మోస్ట్. Because ఒకనొకప్పుడు ఖలేజా సినిమా రిలీజ్ అయింది, అప్పుడు చాలామంది తక్కువ మంది దాని విలువ తెలుసుకున్నారు. బట్ ఇప్పుడు మాత్రం పద్నాలుగేళ్ళ తర్వాత పదిహేను ఏళ్ళ దగ్గరకు వస్తున్నాయి. ఈ టైంలో అడుగుతున్నారు అనమాట, సార్ రీ రిలీజ్ చేయండి సార్, మేము చూస్తాం సార్ అని చెప్పి. సరే మరి చూద్దాం. నాతో పాటు ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ సార్ ఉన్నారు, మాట్లాడేద్దాం. హాయ్ సార్, బాగున్నారు?
నమస్తే.
నమస్తే సార్. సో సార్, ఆ టైంలో ఖలేజా వాల్యూ చాలా తక్కువ మందికి తెలుసు తెలుసు కొంతమంది దాన్ని బాగా అప్రిషియేట్ చేశారు, కొంతమంది దాన్ని ఒరిజినాలిటీ, దాని ఫ్లేవర్ మిస్ అయిపోయారు. మిస్ అయిపోయి సంథింగ్ చాలామంది క్రిటిక్స్ కూడా తప్పుడు రివ్యూలు ఇచ్చారు. సో ఇప్పుడు వాళ్ళే గొప్పగా పొగుడుతున్నారు టీవీల్లో వచ్చిన తర్వాత, ఓటీటీ ప్లాట్ఫామ్స్లోకి వచ్చిన తర్వాత, ఇప్పుడు రీ రిలీజ్కి ముందు. సో దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సినిమాకి ప్రొడ్యూసర్ అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత రీసెంట్గానే వరల్డ్ రికార్డ్ అయింది అది. చాలామంది ప్రేక్షకులకు అది తెలుసో లేదో నాకు తెలీదు. Thousand five hundred times telecast అయినటువంటి వరల్డ్లో first film is Khaleja. I thank మా డైరెక్టరు త్రివిక్రమ్ గారికి కానీ, అలాగే మా హీరో మహేష్ బాబు గారికి కానీ. అంటే ఇది నిజంగా ఆనందపడాలనా లేకపోతే గర్వంగా ఫీల్ అవ్వాలనా నాకు తెలియలేదు. కానీ అసలు రీసెంట్గా సినిమా బుకింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత చూస్తుంటే it is very shock చాలామందికి, నాకు మాత్రం కాదు. ఎందుకంటే ఈ సినిమా రీ రిలీజ్ ఇంత లేట్ అవ్వటానికి కారణం చిన్న చిన్న ఇష్యూస్, అలాగే ఫైనల్గా మా పార్ట్నర్ సంగమల రమేష్ చేద్దాం అనుకోవటం, అలాగే ఇంకో మిత్రుడు సుబ్బారావు ఆ సినిమా రిలీజ్ చేస్తూ ఉన్నాడు. వీటన్నిటికంటే కూడా ఆ సినిమా మహేష్ బాబు గారి ట్రస్ట్ కొరకు రిలీజ్ చేద్దాం అనేది నేను మైండ్లో పెట్టుకోండి. నేను ఆ ట్రస్ట్ ఇప్పుడు పిల్లలకి ఆయన ఈ చేయిస్తున్నాడు కదా, దానికి దీన్ని ఉపయోగించాలని కొన్ని అనివార్య కారణాల వల్ల దానికి ఇవ్వలేకపోయాను.
అయ్యో, ఓకే.
మీ ఛానల్ ద్వారా నేను మా మహేష్కి కానీ అందరికీ నేను సారీ చెప్పుకోవాలి. దీన్ని ప్రేక్షకులు గుర్తించే లోపల దీంట్లో మా మహేష్ బాబు గారి ఫ్యాన్సే దీన్ని చంపేశారు అప్పుడు రిలీజ్ అయినప్పుడు.
అబ్బా.
మీకు ఒక చిన్న ఇన్సిడెంట్, ఆ సినిమా బెజవాడలో మిడ్ నైట్ షో ఇవ్వాలని అంటే నేనైతే అబ్జెక్షన్ పెట్టాను.
పెడితే ఇంక మా కృష్ణ గారి కాంపౌండ్, మహేష్ బాబు గారి కాంపౌండ్ లేదు లేదు ఫ్యాన్స్ కొరకు అంటే అంత హైప్ వచ్చింది ఆ ట్రైలర్లు అవి చూసిన తర్వాత.
హ్మ్. హ్మ్.
నా ఫీలింగ్ ఏంటంటే హై ఎక్స్పెక్టేషన్ ఉంది సినిమా. రెండోది, ఫస్ట్ టైం మహేష్ బాబు రెగ్యులర్గా సరదాగా ఉంటాడు. సరదాగా ఉండేటప్పుడు మీరు సెట్లో ఆయన సరదా మనుషులు సరదా వాళ్ళు ఉంటే ఆయన బిహేవియర్ ఎలా ఉంటుందో ఆ బాడీ లాంగ్వేజ్ మీద తీసిన సినిమా ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి అంత ఇమ్మీడియట్గా డైజెస్ట్ అవ్వదు.
హ్మ్.
మహేష్ బాబు కామెడీ చేయటం ఏంటనేది డైజెస్ట్ అవ్వదు. కానీ నేను గుర్తించాను, ఈ సినిమా తర్వాత టోటల్గా ప్రతి మహేష్ బాబు సినిమాలో ఈ బాడీ లాంగ్వేజే ఇదే అవ్వద్దని అప్పటి నుంచి ఇప్పుడు దాకా మీరు చూస్తున్నారు. ఈ పద్నాలుగు సంవత్సరాలు ఆ బాడీ లాంగ్వేజే కాపాడింది.
అవును. అవును.
ఇంకా మీకు ఇంకో విషయం ఏంటంటే, పూనాలో క్లైమాక్స్ చేస్తున్నాం కొండల మీద, పెద్ద కటౌట్స్ ఈ పెట్టి ఫ్లాగ్స్ పెట్టి దాంట్లో క్లైమాక్స్ అంతా చాలా హడావుడి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రకాష్ రాజు ఉన్నాడు, నేనున్నాను, త్రివిక్రమ్ గారు. అప్పటికి దూకుడు సినిమా స్క్రిప్ట్ని ఫైనలైజ్ చేయలే.
హ్మ్.
అంటే మహేష్ బాబు గారికి ఏముందంటే వీళ్ళు ఏందో కామెడీ కామెడీగా చేస్తున్నారు దీన్ని, ఆడొచ్చేమో కామెడీ కథ చెప్పి వెళ్ళారు ఇది అని అంటే కథ ఓకే చేయమని చెప్పి ఈ సినిమా సూపర్ హిట్ అవుద్ది బాబు మీకు దూకుడు.
హ్మ్.
ఎందుకు అనేదానికి ఏం చెప్పానంటే, మీకు అనుకుంటున్నారేమో ఖలేజా అనేది ఎంటర్టైన్మెంట్లో ఒక ట్రెండ్ సెట్ స్టార్ట్ అవుద్ది మీకు.
హ్మ్.
సీను వైట్లేమో డీ లాంటి సినిమానే తెస్తాడు, డెఫినెట్గా దీన్ని రిఫ్లెక్షన్ అక్కడ అయ్యి గ్యారంటీగా ఇది. నాకు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మా హీరో గారు చాలా కరెక్ట్, ఆ తర్వాత ఒప్పుకున్నాడు ఆయన, అంటే కొంచెం రియలైజ్ అయ్యాడు రియల్గా.
హ్మ్.
ఈరోజు మళ్ళీ ముప్పయో తారీఖు ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఏ రోజైతే ఈ ఫ్యాన్స్ అందరూ ఈ సినిమా ఏంటి ఇలా తీశారు, రోబో అలా ఉంది, ఇది ఎలా ఉంది అని, కానీ వాడు చెప్తున్నాను ఇప్పుడు బిగ్ స్క్రీన్ మీద మళ్ళీ చూసి పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈరోజు మహేష్ బాబు సినిమా రిలీజ్ అయితే పండగ ఎలా చేసుకుంటారో అలా చేసుకుంటారని నేను అనుకుంటున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఈ నాలుగు రోజులు వెయిట్ చేయాల్సిందే.
ఎస్. సో మీ బేసికల్లీ ఏంటంటే రీ రిలీజ్ ట్రెండ్ స్టార్ట్ అయిన తర్వాత చాలా ఏళ్ళు పట్టింది. ఈవెన్ మీరు అప్పుడే రిలీజ్ చేయొచ్చు, ఎందుకంటే రీ రిలీజ్ నుంచి ఎప్పుడు ఎప్పటి నుంచో అవుతుంది ట్రెండింగ్. చాలా సినిమాలు, కొన్ని సినిమాలు కొంతమంది ఈ అభిప్రాయం ఉంది సార్, అన్నీ రిలీ రీ రిలీజ్ చేసేస్తున్నారు అబ్బా అనే ఫీలింగ్ కూడా ఉంది. అంటే మల్టిపుల్ టైమ్స్ ఇదెందుకు, ఈ సినిమా అవసరమా అనే ఫీలింగ్ కూడా ఉంది ఆడియన్స్లో. బట్ ఖలేజా గురించి మాత్రం ఎక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా
అంటే ఖలేజాని థియేటర్లో చాలామంది చూడలేదండి.
అవును.
వాళ్ళు ఒక్కోరు పదిసార్లు టీవీ ముందు కూర్చొని చూశారు, కానీ ఆ రోజు థియేటర్లో చూడలే.
ఉమ్, ఉమ్.
అంటే ఇందాక మీకు చెప్పాను చూసారా, ఇన్స్కాల్ స్క్రీన్ అయింది వరల్డ్ రికార్డ్ అని.
ఉమ్, ఉమ్.
నాకు తెలిసి రీ రిలీజుల్లో రికార్డు బద్దలు కొట్టి నంబర్ వన్ అవబోయేటటువంటి సినిమా ఖలేజా.
Super sir. Sir actually అంటే మీరు ఇందాక మహేష్ బాబు గారి గురించి చెప్పారు కదా మాట, ఆ సినిమాలో గొప్పతనం ఏంటంటే బ్రహ్మానందం గారు ఉన్నారు, అలీ గారు ఉన్నారు, సునీల్ గారు ఉన్నారు, బట్ ముగ్గురిని డామినేట్ చేసేది మహేష్ బాబు గారు. అంటే
మీకు మన ఇతను ఉంటాడు రాజు, అతని పేరు పేరు పొడుగు, దాంట్లో అసలు సూపర్గా ఉంటుంది అతను క్యారెక్టర్, రఘుబాబు, ఆలీ. మహేష్ బాబు గారి చరిత్రలో ఆ తర్వాత చేశాడో లేదో నాకు తెలీదు, ఫార్టీ ఎయిట్ అవర్స్ కంటిన్యూస్గా షూటింగ్ చేశాడు.
ఓకే.
దాంట్లో ఒక కామెడీ ఎపిసోడ్ అంతా ఉంటుంది. ఈ రఘుబాబు, ఆలీ వీళ్ళందరూ
సహదేవుడు అదా సార్? దేవుడు సహదేవుడు ఇది ఏంటి అదా సార్?
ఆ ఎపిసోడ్ అంతా సెట్ వేసి నేను చాలా కష్టాల్లో ఉన్నాం.
ఓకే.
ఇది ఆర్టిస్టులు ఈ కమెడియన్స్ అందరూ ఇదైతే వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే క్యారవాన్లో ఉండిపోయి ఫార్టీ ఎయిట్ అవర్స్ కంటిన్యూస్గా షూటింగ్ చేసి ఆ ఎపిసోడ్ని ఫినిష్ చేసాం. అంటే దానికి సమస్యలు లేకపోతే ఇవి అవన్నీ కంటే కూడా అది ఫినిష్ అయిన తర్వాత దాంట్లో ప్రతి ఒక్కటి పాటలు కానీ, అది పూనా పూనా నుంచి వచ్చే ఒక దారిలో ఒక దీని దగ్గర చేసాం. ఫస్ట్ టైం అప్పుడే డూమ్ లైట్లు వచ్చినాయి. అంటే విచిత్రమైన ఇదనమాట. లేదండి ఇది ఇలా చేయాలి, ఇది లొకేషన్లో మంచి గాలి, అసలు మామూలుగా గాలి కొట్టడం లేదు. ఈ డూమ్ లైట్లు బాంబే నుంచి తెప్పించాను. నైట్ ఎఫెక్టు సాంగు కరెక్ట్గా లైట్లు వచ్చి లైట్లు సెట్ చేయడంతో నేను ఫస్ట్ టైం చూడటం ఆ లైట్లని సెట్ చేయడంతో డైరెక్ట్ గారి దగ్గరికి పోయి, సార్ ఈ కెమెరామెన్ ఈ లైట్లే కావాలని అన్నాడు, బాగానే ఉంది, ఇది పెడుతున్నారు ఈ గాలికి, నాకు తెలిసి మనం ఫస్ట్ షాట్ తీసే లోపల లైట్లు ఉండవు సార్ అని. అదేంటి మీరు అలా అనకండి, మీరు వదిలేయండి అన్నాడు. కరెక్ట్గా మొత్తం అంతా సెటప్ పెట్టాము, ఇది పెట్టాము, మహేష్ బాబు క్యారెక్టర్లో వెయిటింగ్, ఇతను డ్యాన్స్ మాస్టరు మన రాజు అని మొత్తం అంతా సెట్ చేసి, హీరో గారు కూడా సెట్లోకి వచ్చేసారు, రిహార్సల్ చేస్తున్నారు. అనుష్కని పిలవమన్నారు. అనుష్క క్యారవాన్ దిగి సెట్లోకి అలా అడుగు పెడుతుంది, ఒక్క గాలి కొట్టింది, రెండు లైట్లు ఫట్ పడిపోయింది. అది గ్యాస్తో ఉంటుంది లైట్, వన్స్ అది ఓపెన్ అయిపోతే ఇంక లైటు ఎలగదు.
అయ్యో.
నన్ను త్రివిక్రమ్ గారు ఏమండి మీ నోరు కాముగా ఉండదండి, అదండి ఇదండి అని అన్నాడు. అయిపోయింది మొత్తానికి. మొత్తం నాలుగు లైట్లు ఐదు లైట్లు తెప్పిస్తే చాలా కాస్ట్లీ అనమాట. ఇంకా రెండు లైట్లు మిగిలినాయి. ఇంకా రెండు లైట్లను పెట్టి ఇంకా చేసి చేసాం.
అంటే అలాగా ఒక్కో దానికి ఒక్కొక్క ఎపిసోడ్ ఎంటర్టైన్మెంట్స్ ఉన్నాయి దానికి.
హ్మ్.
మేము సినిమాలో ఈరోజు జనాలు చూసే ఎంటర్టైన్మెంట్, దాని సినిమా చూస్తుంటే ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్స్ అయితే ప్రతిదీ. But that is very good project. అంటే మా బ్యాడ్ లక్కో లేకపోతే ఏంటో తెలీదు, లేకపోతే పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి అది ఇప్పుడు సూపర్ హిట్ సినిమా అనిపించుకోవాలని ఉందో ఏమో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు రిలీజ్ అవుతుంది, మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వస్తుంది. బిగ్ స్క్రీన్ మీద చాలా గొప్పగా ఉంటుంది ఆ సినిమా.
అంటే సినిమా మెయిన్ అంటే అందులో చెప్పేది దేవుడు. యాక్చువల్లీ సినిమా ఇండస్ట్రీలో దేవుడు అంటే ప్రొడ్యూసర్లు. కొంతమంది ఇలాగా I mean వాళ్ళ I mean కొంచెం సాక్రిఫైస్ చేసింది మీరే లెక్కేస్తే, మిగిలిన వాళ్ళందరికీ కెరియర్కి ఉపయోగపడింది ఆ సినిమా.
బాగా.
మహేష్ బాబు గారికి చాలా ఉపయోగపడింది. బట్ సాక్రిఫైస్ అక్కడ కొంచెం నలగాల్సింది మీరు, మీరే కొంచెం నలిగారు. బట్
అంటే నాకు ఒకటి బాధేసిందండి ఆ సినిమా తర్వాత. నాకు త్రివిక్రమ్ గారును మహేష్ గారు మళ్ళీ మన కాంబినేషన్లో నెక్స్ట్ మన కాంబినేషన్ ఇదే అని చెప్పి అన్నారు. అన్న తర్వాత మళ్ళీ త్రివిక్రమ్ గారు కాంబినేషన్లో చేసేటప్పుడు నేను ఒకసారి వెళ్ళి అడిగాను. కాకపోతే త్రివిక్రమ్ గారు ఒక కమిట్మెంట్కి అక్కడ కమి కమిట్ అయి ఉన్నారు, ఇదన్నయ్య అది ఇది అని అంటే, సరే ఏమో రేపు ఉదయాన Khaleja టూ చేస్తామేమో చూద్దాం. ఈ ఈ దీని తర్వాత మళ్ళీ మా త్రివిక్రమ్ అన్నయ్య మా హీరో గారు కళ్యాణ్ గారు రండి సినిమా చేద్దాం అంటారు, చూద్దాం.
యా
ఇప్పుడు వరల్డ్ వైడ్గా బిగ్గా ఉండే సినిమా చేద్దాం అని నా కోరిక.
ఒక ఒకటైతే కాంప్లిమెంట్ నేను చెప్తున్నాను సార్, మహేష్ బాబు గారు చాలా అందగాడు అయినప్పటికీ అన్ని సినిమాల్లో కూడా మోస్ట్ హ్యాండ్సమ్గా కనిపించింది మీ సినిమాలో పక్కా.
మా సినిమా
అది అది రాసి కొన్ని కొన్ని చిన్న చిన్నవి చూసారా ట్రెండ్ అయినవి మీ సినిమా, అది మీన్ మన క- ఖలేజా సినిమాలో.
అవును.
అంటే బిలావర్ సింగ్ వైఫ్ అని చెప్పి ఒక ఫ్రేమ్లో కనిపించామని ఎంత ట్రెండ్ చేశారంటే అంత ట్రెండ్ చేశారు.
దాంట్లో నీ అమ్మ అంటుంటాడు అసలు మహేష్ బాబు గారు ఆ బాడీ లాంగ్వేజ్ అదొకటిను. హీరోయిన్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది, వీళ్ళ వీళ్ళ కొడతా ఉంటాడు హీరోయిన్ దగ్గర, ఏంటే ఫోన్ చేసేవా చెప్పు అంటుంటే అసలు సెట్లో షూటింగ్ చేసేవాళ్ళందరూ నవ్వటమే. అంటే that is జెన్యున్గా చెప్పాలంటే Mahesh Babu original body language అది. మన వాళ్ళు అంటారు కానీ వీళ్ళందరిలో ఎవరిలో లేదండి. మన ఆయన తనకి మన మహేష్కి ఉండే Sense of humour, అసలు రియాక్షన్ అంటే అంట అదే అంటుంటే బాడీ రియాక్షన్ అసలు చాలా గొప్పగా ఉంటుంది.
Sense of humour. కొన్ని కొన్ని సీన్స్ పచ్చబొట్టు పచ్చబొట్లు వేస్తారా అదొకటి, ఆ మొక్క ఒకటి, అదేదో పే పేరేదో ఉంటుంది కదండి.
ఈడేంటి అటుగా తిరుగుతున్నాడు. కానీ ఇంకోటి దాంట్లో చాలా గొప్ప ఇదేంటంటే, చాలామంది కామెంట్ ఏమనుకున్నారంటే Khaleja interval block ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఇంటర్వెల్ బ్లాక్ రాజస్థాన్లో ఎక్కడ తీసామని మమ్మల్ని అడిగారు.
హ్మ్.
ఆ ఇంటర్వెల్ బ్లాక్ రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్ వేసి మ్యాచ్ చేసి తీసాం.
ఓకే.
దాంట్లో రాజస్థాన్కి మేము మ్యాచ్ చేసి తీసిన ఎపిసోడ్స్ అన్నీ రాజస్థాన్కి ఒరిజినల్గా వెళ్ళి తీసిన దానికంటే బాగుంటాయి. రియల్గా అది గ్రేట్. ఆ సినిమాకి ఏమి సెటైర్స్, ఏమి ఇది, ఏమి action episodes, extraordinary action episodes.
అదే. అంటే ఇప్పుడు మిక్స్డ్ జోనరా అలవాటయినాయి సార్ అందరికీ. ఆ టైంలో జోనరా అంటే ఒకటే, కామెడీ అంటే కామెడీ సినిమా చూసేవారు, యాక్షన్ అంటే యాక్షన్ సినిమా. ఇప్పుడు రెండు మిక్స్ చేసి ఉంటాయి ఇందులో యాక్చువల్లీ.
కాదు కాదు, కామెడీ అంటే ఆ కామెడీ సినిమా కామెడీ హీరోనే చేయాలి అప్పుడు.
హ్మ్. అవును. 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 కరెక్ట్.
అది ఈ సినిమా తర్వాత కదా ఇంకెక్కడి నుంచి ఎత్తుకున్న అసలు ఎంత సీరియస్ సినిమాలో మహేష్ బాబు ఒక డైలాగ్ మళ్ళీ వేస్తే అది ఎంటర్టైన్మెంట్ కామెడీ కిందకు వచ్చేసింది కదా.
హ్మ్. సార్ ఒక క్వెషన్ అడుగుతున్నాను. అంటే ఇప్పుడు 'ఖలేజా' ఇప్పుడు బాగా కలెక్ట్ చేస్తదని మాకైతే తెలుస్తుంది. ఇప్పుడు అప్పట్లో ఎంత కలెక్ట్ చేసింది? దాని బడ్జెట్ ఎంత అయింది అనేది?
బడ్జెట్ అనేది నియర్లీ థర్టీ క్రోర్స్ దాకా అయిందండి.
హ్మ్.
అంటే ఒక మంచి ఎపిసోడ్ అంతా బాగా వేస్టేజ్ అయింది.
హ్మ్.
తర్వాత డైరెక్టర్ గారు బాగా సహకరించారు, హీరో గారు సహకరించారు, అందరూ బాగా సహకరించి అంత కష్టపడి వీటన్నిటికంటే మించి నేనైతే thanks చెప్పుకోవాల్సింది నమ్రత గారికి. She also done very good job, like as a partner, as a ప్రొడ్యూసర్గా ఆ సినిమాకి అంత బాగా హెల్ప్ చేశారు మాకు. అంటే ఆ రోజు ఎంత కలెక్ట్ చేసింది, ఈ రోజు ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది అయితే నాకు ఇప్పుడు చూస్తుండే ఊపు చూస్తే అప్పటికంటే ఇప్పుడే ఎక్కువ కలెక్ట్ చేస్తుందేమో అనిపిస్తుంది. కలెక్ట్ చేస్తే we feel very very happy.
అంటే ఎంత కలెక్షన్స్ వచ్చినాయో చెప్పొచ్చా సార్ అప్పట్లో?
అంటే కరెక్ట్ ఫిగర్స్ అనేది లేదు కానీ లాస్ అయినా
రెండు ఒకటి. హ్మ్. హ్మ్.
మా సంస్థకి యాజ్ ఏ ప్రొడ్యూసర్స్గా లాసు. మన దగ్గర తీసుకున్న అరవింద్ గారు వాళ్ళు గే గీతార్ట్స్లో నుంచే చేశారండి ఆ సినిమా మా మొత్తం వాళ్ళు వాళ్ళకు కూడా నష్టపోయారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఈరోజు మాత్రం అందరం మాత్రం దాన్ని అరే భలే మిస్ అయ్యామే అప్పుడు అని చెప్పి మాత్రం ఎంజాయ్ చేస్తాం.
హ్మ్. యాహ్! ఇది మొత్తం ఇప్పుడు అప్పుడు మిస్ అయిందంతా ఇప్పుడు ఫుల్‌ఫిల్ అవ్వాలని 'ఖలేజా రెండు అన్నారు, పొరపాటున అన్నారో, ఎందుకన్నారో అది అది నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. త్వరగా జరగాలని కూడా కోరుకుంటున్నాను సార్.
డెఫినెట్గా మా మహేష్ బాబు గారు, మా త్రివిక్రమ్ గారు, నా నమ్రత గారు వాళ్ళ ముగ్గురు అనుకుంటే ఖలేజా టూ గ్యారంటీగా తీస్తా.
Thank you sir. Thank you sir. Me విలువైన సమయాన్ని ఇచ్చారు.
Thank you.